నాకైతే బాగా అర్థమైపోయిందండి. ఎక్స్‌పెరిమెంట్స్ అస్సలు చేయకూడదని చెప్పి, ఏదో గ్యాస్ సిలిండర్ అయిపోయింది, ఇండక్షన్ స్టవ్ మీద వండేద్దాము తోపు అనుకున్నాను. కానీ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. సో, ఏదైనా మనకి ఫ్లెక్సిబుల్ సిలిండర్, గ్యాస్ సిలిండర్ ఉంటేనే అండి ఏదైనా స్టవ్ పైన అయితేనే బాగా చేసుకోగలుగుతాము. ఇండక్షన్ స్టవ్ అంటే పెద్ద లెంతీ ప్రాసెస్ కదా! ఒకటైతేనే ఇంకొకటి, ఇంకొకటైతేనే ఇంకొకటి చేయగలుగుతాము. అదే మనకి గ్యాస్ సిలిండర్ అంటే టూ స్టవ్ పైన పెట్టేయొచ్చు. మనకి ఈజీగా ఉంటద్ది. సో, దాంతో నా మన నాకు గ్యాస్ గోలా ఎండ్ అయిందండి. సో, ఈవినింగ్ చిల్ అవుదామని చెప్పి బయటికెళ్ళాం మేము. సో, మా ఊర్లో ఉండేది ఇది ఒక్క మాలే అండి. ఏ పండగ అయినా, ఏమైనా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలన్నా దాంట్లోనే కండక్ట్ చేస్తారు. సో, మేమైతే ఆహ్, దా దాంట్లోనే వెళ్తాము. సో, చాట్ తిందామని చెప్పి ఆహ్, వెళ్ళాము. సో, పర్లేదు నేనైతే దహీపూరి తీసుకున్నాను. యావరేజ్‌గా ఉంది టేస్టు. ఏం అంతగా లేదు. సో, ఇక్కడ సమోసా చాట్ తిన్నాము. బావుందని చెప్పి వెళ్ళాం మళ్ళీ ఇంకొకసారి దహీపూరి ట్రై చేద్దామని చెప్పి. పర్లేదు యావరేజ్‌గా ఉంది. అండ్ పక్కనే డెజర్ట్ షాప్ అండి. ఒక్కసారి మా పాపని పిలుచుకుపోయింది. ఇంకా లాగుతుంది పోదాం పదా. తను తనకి హ కేక్ అనేది రాదు. ప్రొనౌన్సియేషను హ్యాపీ అంటది. సో, ఈజీగా అర్థమైపోయింది అది కేక్ షాప్ అని చెప్పి. సో, ఇంకా తినేసి ఇంకా బ్యాక్ టు హోమ్ అండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.